Hey guys, welcome back my channel Veg Foodies R J Y. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు నేను హక్కా నూడిల్స్ చేస్తున్నాను. ఇది కూడా పది మందికి సరిపోయే నూడిల్స్ని మనం బయట బండి మీద తినే నూడిల్స్ ఏ టేస్ట్ ఉంటుందో దానికి డబల్ టేస్ట్తో మనం పది మందికి కూడా ఒక పావు గంటలో ఈజీగా రెడీ చేసుకునే విధంగా రెసిపీ అన్నది చూపిస్తున్నాను. దీనికోసం కొంచెం ప్రిపరేషన్ ఉంటుంది. ఆ ప్రిపరేషన్ అనేది ముందుగా చేసేసుకుని పెట్టేసుకుంటే మనం నూడిల్స్ అనేది పదే పది నిమిషాల్లోనే అయిపోవచ్చండి. అంత ఈజీగా అయిపోతుంది. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఏమీ లేదండి, ముందు ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసుకొని అవి మరిగే టైంలో మనం ఈ నూడిల్స్ అన్నది నాలుగు నుండి ఐదు వరకు కూడా నేను ఈ బాక్సుల్లో ఉన్న నూడిల్స్ ఉన్నాయి కదా, ఇవి హక్కా నూడిల్స్ అండి. ఇవి మనకి ప్రతి మార్కెట్లో దొరుకుతాయి. ఇవి నేను తీసేసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత ఇదిగోండి ఎయిటీ పర్సెంట్ అనేది మనకి నూడిల్స్ కుక్ అవ్వాలి. మనం చేత్తో ముట్టుకుంటే కొంచెం మ్యాష్ అయ్యేది కొంచెం రఫ్గా అవ్వాలి. సాఫ్ట్గా అయిపోతే ముద్ద కింద అయిపోతుంది. అందుకోసం ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన అదే టైంలో మనం దీన్ని వేరే గిన్నెలోకి, మనం చిల్లులు ఉన్న జ గిన్నె ఉంటుంది కదా, అందులో వేసేసుకొని కూలింగ్ వాటర్ వేసేసి మొత్తం చల్లగా అయిపోవాలి. ఆ చల్లగా అయిన తర్వాత చేత్తో బాగా విడివిడిగా కలుపుకుంటూ కొంచెం నూనె వేసి బాగా చల్లగా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేయాలి. ఇది ఒక్కటేనండి ప్రిపరేషన్ అన్నది. ఇది చేసేసుకొని నూడిల్స్ పక్కన పెట్టుకుంటే మనం అప్పటికప్పుడు మనం ఒక పదే పది నిమిషాల్లో వెజ్జెస్ అన్నీ కూడా రెడీ చేసుకొని ఫ్రై చేసేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక మూకుడు పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయని కూడా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చాలామంది నూడిల్స్లో ఫస్ట్ ఆయిల్ వేయగానే ఒక రెండు స్పూన్ల వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు ఇంకా అల్లం ముక్కలు వేసుకుంటారు. నేను డైరెక్ట్ పేస్ట్ వేసాను. అలా వేసినా ఇలా వేసినా టేస్ట్ ఒకటే వస్తుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి మీరు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. తర్వాత ఇందులో నేను ఒక కప్పుడు క్యాప్సికమ్, ఒక కప్పుడు క్యారెట్, ఇంకా ఒక కప్పుడు క్యాబేజ్, వీటన్నిటిని కూడా వేసేసుకొని మొత్తం ఇవన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసి ఇందులో మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి నేను ఆల్రెడీ బాయిల్ చేసుకుని చల్లారి పెట్టిన నూడిల్స్ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయో. చేత తీస్తే అన్నం మనకి విడివిడిగా ఎలా వస్తుందో పులిహోరలో కానీ బిర్యానీలో కానీ అలా వచ్చేయాలండి. అలా ఉంటేనే నూడిల్స్ అన్నది బాగుంటుంది, లేకపోతే ఉప్మాలా ఉంటుందండి, అస్సలు బాగోదు. ఎంజాయ్ చేస్తూ తినలేమండి. టేస్ట్ అయితే బాగుంటుందేమో అని ఎంజాయ్ చేయలేం. ఇప్పుడు ఈ మొత్తం వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా మనకి కలిసే విధంగా బాగా కలుపుకుంటూ ఈ నూడిల్స్ అన్నది అంతా కూడా హై ఫ్లేమ్లోనే చేయాలండి. ఇందులో గరం మసాలా ఇంకా కొంచెం పసుపు. ఈ గరం మసాలా అన్నది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను గరం మసాలా రెసిపీ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇవి ఈ గరం మసాలా అన్నది నాలుగు నుండి ఐదు స్పూన్లు వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఇంకా రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పేస్ట్, ఇంకా రెండు స్పూన్ల టమాటా కెచప్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ పేస్ట్. వీటన్నిటిని కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో ఉండగానే బాగా కలుపుకోవాలండి. నేను చూపించిన విధంగా లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. మనం ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెడితే స్మోకీ ఫ్లేవర్ అన్నది మనకి నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ పట్టదు, టేస్ట్ అన్నది దాంట్లోనే ఉంటుంది. అందుకోసం అని చెప్పి కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ మనం ప్రాసెస్ అన్నది ఇలానే చేసుకుంటే బయట చే బయట మనం కొనుక్కుని తినేదానికంటే డబల్ టేస్ట్ వస్తుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు మనం. ఇందులో మనం టేస్టీ పౌడర్లు ఏమీ వేయకుండానే టేస్ట్ అన్నది డబల్ ఉంటుందండి. అందుకోసం అని చెప్పి మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా సర్వ్ చేస్తే అందరూ ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.